நமஸ்காரம் ரெண்டு வயது ஆகஸ்ட் மாசம் ஆகஷ்டமாசம் தேதி சனிவாரம் ரோஜினா వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన రాశి వారికి ప్రయాణాలలో పరిచయాలు ఏర్పడిన ధర్మసిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం సమాజంలో పేరు ప్రతిష్టలు పెద్దల అనుగ్రహంతో యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు సమయాన్ని వృధా చేయవద్దు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు గత అనుభవంతో పనిచేస్తే మీరు చేకూరుతుంది పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలను సాధిస్తారు తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు ఆత్మవిశ్వాసంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి బుద్ధిబలం బలం కాపాడుతుంది కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు ధైర్య సహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఏర్పడిన పట్టుదల తగ్గకుండా చూసుకుంటారు ఆనందంతో పనిచేస్తారు చేస్తారు సమాచార లోపం లేకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల అనుకూలత ఏర్పడుతుంది ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు మాట విలువ పెరుగుతుంది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కలిసి వస్తుంది సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి ఆటంకాలను అధిగమిస్తారు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త వహిస్తారు యొక్క శ్రమ ఫలిస్తుంది ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు విశేషమైనటువంటి ప్రయత్న బలంతో కళ నెరవేరుతుంది పట్టుదలతో పనిచేస్తారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందినం నూతన పద్ధతులను అవలంబిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపారం లాభసాటిగా సన్నిహితుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది భూ సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది కీలక వ్యవహారాలలో మీ యొక్క ఉద్యోగస్తులకు తగిన గుర్తింపు వివాహ ప్రస్తావన ఏర్పడుతుంది ఆలోచనలను ఆచరణలో పెడతారు బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందిన ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని లాభపడతారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు అదేవిధంగా గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన వాహన యోగం ఏర్పడిన సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలులో ఆటంకాలు తొలగన వ్యాపార విస్తరణకు అవరోధాలు తొలగన శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ప్రయాణాలలో పరిచయాలు ఏర్పడిన అదేవిధంగా తీరినటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది ఉద్యోగాలలో హోదాలో పెరిగినం వ్యవహారాలలో ఆనందంగా సాగున బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు ప్రయత్నాలను విస్తరిస్తారు మానసికంగా